హాయ్ అందరికీ, ఇదైతే నిన్న ఈవినింగ్ వీడియో అనమాట. నాకైతే స్వీట్ క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయి. అలా అని బయట స్వీట్స్ కోసం అయితే కాదనమాట, ఇంట్లోనే ఏదైనా చేయాలనిపించింది. ఇంకా నాకు అండ్ మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా సేమియా అంటే చాలా ఇష్టము. ఇంకా అందుకే ఊరికే చేస్తూనే ఉంటాము. అండ్ క్విక్గా కూడా అయిపోతుంది కదా సేమియా. చలి కూడా చాలా పుడుతుంది, ఇంకా వేడివేడిగా ఇలా సేమియా తాగితే బాగుంటుందని చెప్పి వెంటనే సేమియా అయితే చేశాను అనమాట. ఒకవైపు మిల్క్ బాయిల్ చేస్తూ ఇంకో సైడ్ అయితే కొంచెం నెయ్యి వేసుకొని సేమియానైతే ఫ్రై చేశాను. సేమియానైతే కొంచెం ఎర్రగా ఫ్రై చేయాలన్నమాట. లైట్గా ఫ్రై చేస్తే టేస్ట్ అయితే అంత బాగోదు. మంచిగా ఎర్రగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా మిల్క్ బాయిల్ అయిపోయిన తర్వాత అందులో సేమియాలు వేసేసి మన టేస్ట్కి సరిపడా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఒక రెండు ఇలాచీలు కూడా దంచి వేసేస్తే కొంచెం సేపు అలా బాయిల్ అయిపోతే సేమియా అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా నేనైతే ఇక్కడ పోసేస్తున్నాను మా నానమ్మకి అండ్ మా నిక్కీ కోసం అయితే వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను అనమాట. నాకైతే సేమియాలో డ్రై ఫ్రూట్స్ వేయడం ఇష్టం ఉండదు, ఇలా ప్లెయిన్గా తినడమే ఇష్టము. ఇంకా సేమియా అయితే చాలా బాగా కుదిరిందనమాట. మనం ఏదైనా క్విక్గా చేసినప్పుడైతే బాగా కుదురుతుంది, ఇంకా మంచిగా చేయాలి అని చెప్పి టైం తీసుకొని చేసినప్పుడు ఒక్కొక్కసారి అంతగా కుదరదనమాట. ఇంకా వాళ్ళకి ఇచ్చేసి నేను కూడా తింటున్నాను. చాలా అంటే చాలా బాగుంది. అంతే, బాయ్ బాయ్.